తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని తులువ వేళాల మొదలియార్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో గురువారం నాగలాపురం బైపాస్లోని ఉదయ్ ఫ్యామిలీ డాబా పక్కన ఉన్న స్థలంలో నాగలాపురం గ్రామ ప్రజలు కర్మక్రియలు చేసుకుంటకు సౌకర్యాల నిమిత్తం భవన నిర్మాణం కొరకు భూమి పూజ ప్రారంభించారు. ఈ భవనంను నాగలాపురం పార్వతమ్మ కందస్వామి మొదలియార్ జ్ఞాపకార్థంగా ప్రారంభించనున్నట్లు మొదలియార్ సంఘ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మొదలియార్ సంఘ అధ్యక్షులు కన్నియప్పన్ మొదలియార్, మోహన్ మొదలియార్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, సంఘం పెద్దలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
அப்புறம் வச்சு இருங்க. అన్నా అన్నా చేసి కొంచెం ఇటు వచ్చానా, జరుపుకున్నా బాగా ఫ్రీగా. జరుపుకోను, బాగా జరుపుకోను.
రామ కింద.
అన్నా அப்படியே இங்கே பாருங்கண்ணா, இந்த ஃபோட்டோ வந்துடணும். ஓகே, இங்கே பாருங்கண்ணா.
మోననాడు వేరే.
దగ్గర அந்த దగ్గర అన్న. ఓకేண்ணా, చూడన్నా.
బాబా.
ఇప్పుడు పెట్టన్నా, అయిపోయింది. ఇష్టానికి మీరు పుట్టుకోండి.
తులువ వేళాల మొదలియార్ ట్రస్ట్ నాగలాపురం. ఇక్కడ ఏం అంటే సబ్జెక్టు అన్ని జాతుల వాళ్ళకి కర్మకార్యం జరిపించినట్టు కోసం ఈ ప్రోగ్రాం చేసినాము. ఊరు పొదుపు పని ఇది, సొంత పని కాదు, ఊరు పొదుపు పని ఇది. ఇక్కడ ఏమంటే ఈ జాగ వచ్చి పార్వతమ్మది ఇది. ఆమె జ్ఞాపకార్థంగా ఈ పొదుపు పని మా వాళ్ళందరూ కలిసి ఊరు గ్రామాలందరూ కలిసి చేస్తున్నాం.
తులువ వేళాల మొదలియారు సంఘం తరఫున గ్రామంలో ఏదో మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఈ సంఘం మేము స్టార్ట్ చేసినాము. దాంతో భాగంగా ఈ జాగాలో గ్రామంలో ఎక్కడ కర్మ కర్మలు చేసుకునే జాగా లేని వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ జాగాలో దాన్ని ఒక బిల్డింగ్ లాగా చేసి చెట్టు గిట్లను పెట్టి బాగా పెట్టి ఈ కర్మ కర్మలు చేసుకునే ఒక జాగా లాగా ఏర్పాటు చేయాలని చెప్పి దానికి భూమి పూజ ఈరోజు చేసినాము మేము. ఇది యాక్చువల్గా పార్వతమ్మ గారు జాగా. ఇది పార్వతమ్మ గారు కంసమ్మ గారు వాళ్ళది జాగా. ఆమె బ్రతికున్నప్పుడు ఈ గ్రామానికి చాలా సేవ చేసింది అనమాట ఆమె. ఈ రోజు ఉండే టీటీడీ దేవస్థానం భూమి కూడా, బిల్డింగ్ సత్రం భూమి కూడా ఆమె ఇచ్చిన భూమి.
పార్వతమ్మది. అదేవిధంగా ఈ స్కూల్కి ఇచ్చిన భూమి కూడా పార్వతమ్మది. ఆమె బ్రతుకున్న కాలంలో చాలా స- సంక్షేమ కార్యక్రమాలు నాగలాపురంలో ఆమె చేసింది కాబట్టి ఆమె జ్ఞాపకార్థంగా ఇక్కడ చేయాలని చెప్పి అనుకున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం భూమి పూజ చేసినాము. దీంట్లో నాగలాపురం గ్రామానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ కర్మ కార్యక్రమాలు చేసుకునే దానికి ఆ సౌకర్యం కల్పిస్తూ ఈ తులువ వేళాల మూల్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నామని తెలియజేసుకుంటాము.
ఈ గ్రామంలో కర్మ కార్యాలు చేయగాను ఈ స్థలాన్ని ఎంచి దీనికి అందరూ పొదువుగా మా ట్రస్ట్ తరఫున భూమి పూజ చేసినాము ఈవేళ.
సరే.